నిన్నటి రోజు రాత్రి 9 గంటలకి మంత్రి లోకేష్ OSD Lakshmanarao, MLC IV ఇద్దరు కూడా మాట్లాడాలని చెప్పి మంత్రి నారా లోకేష్ మమ్మల్ని ఆహ్వానిస్తున్నారని చెప్పి సమాచారం అందించారు. ఆ మేరకు ఈ రోజున సీఎం క్యాంప్ కార్యాలయంలో 4:30 గంటలకి టైం ఇచ్చారు. నేను, లక్ష్మణరావు మరి విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్తో కొన్ని ముఖ్య విషయాలు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ప్రజా సంఘాల నాయకులు ఇచ్చేటువంటి ప్రాతినిధ్యాలు తీసుకోవడం, అలాగే వాళ్ళు చెప్పేటువంటి మాటలు వినడం, పరిష్కారానికి చర్యలు తీసుకోవడం అనేది నిరంతర ప్రక్రియగా మీరు చేయాలని చెప్పి చెప్పాం. తప్పనిసరిగా ఈ పద్ధతి కొనసాగిస్తామని చెప్పి మంత్రి నారా లోకేష్ స్పష్టం చేయడం జరిగింది. 117 జీవో చాలా గందరగోళానికి, 117 జీవో విధ్వంసాన్ని సరిదిద్దడానికి మీరు సర్దుబాటు చేస్తున్నారు. ఈ సర్దుబాట్లు చాలా గందరగోళానికి దారితీసినాయి. మట్టానికి పట్టుకుని సర్దుబాట్లు చేయొద్దు అని చెప్పి చెప్పాం. ఒక చోట ఇద్దరు పెరిగారని, ఒక స్కూల్లో ఇద్దరు తగ్గారని చెప్పి ఈ సర్దుబాట్లు చెయ్యొద్దు. కేవలం పరిమితంగా అవసరమైన మేరకు మాత్రమే ఈ సర్దుబాట్లు చేయాలని చెప్పి చెప్పాం. ఎస్జీటీలను తరలించడం, స్కూల్ అసిస్టెంట్లు తిరిగి నియామకాలు చేయడం, ఇట్లాంటి ప్రాసెస్ కూడా మీరు చేయొద్దు. 7 ఏళ్లగా డిఎస్సి లేనటువంటి నష్టాన్ని, 117 జీవో చేసినటువంటి విధ్వంసాన్ని ఈ సర్దుబాటు ద్వారా మీరు సరి చేయలేరని చెప్పి చెప్పడం జరిగింది. మీ డిఎస్సి మీ మాటల్లోనే రాబోయే విద్యా సంవత్సరం కూడా వచ్చే పరిస్థితి లేనప్పుడు తక్షణం ఈ కొరత నివారించడం కోసం అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లతోటైనా ఈ వేకెన్సీలు భర్తీ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రకంగా చర్యలు తీసుకుంటాం. ముందు సంఘాలతో మాట్లాడిన తర్వాతే విధానాలు ఫైనల్ చేసి అప్పుడు మీరు యాక్షన్లో పోవాలి తప్ప సమస్యలు వచ్చిన తర్వాత సంఘాలతో మాట్లాడి మళ్ళీ ఏదో దాన్ని నిలుపుదల చేసి వ్యవహారం చేసుకోవడం మీ ప్రభుత్వానికి మంచిది కాదని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా కౌన్సిల్లో మాకు ఏదైతే హామీ ఇచ్చారో, ఈ రోజున సమగ్ర శిక్షా సిబ్బంది 22 రోజుల సమ్మెకాలం జీతం తక్షణం చెల్లిస్తామని చెప్పారు. ఇంకా చెల్లించలేదు. తక్షణం చెల్లించాలంటే ఎస్పీడీకి ఫోన్ చేసి ఫైల్ ఇమీడియట్ గా క్లియర్ చేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. అలాగే శానిటరీ వర్కర్స్ కి కొన్ని జిల్లాలు 4 నెలలు, 6 నెలలు జీతాలు లేవు. మీరు జీతాలన్నీ చెల్లిస్తామని కౌన్సిల్లో చెప్పారు. ఇప్పటికీ అమలు కాలేదు. తప్పనిసరిగా దీన్ని కూడా వెంటనే జీతాలు చెల్లించే పని చేస్తామని చెప్పారు. ఉపాధ్యాయులకి బోధనేతర పనులు మొత్తం తీసేయాలా, మొత్తం ఎత్తేయాలా, బోధనేతర పనులు మొత్తం తీసేయాలా, బోధనకే పరిమితం చేయాలా, ప్రభుత్వ పాఠశాలని ప్రోత్సహించాలనేటువంటి మాట ప్రజలకి మీ ద్వారా మీ నోట మాటగా చెప్పాలని చెప్పి కూడా చెప్పడం అనేది జరిగింది. ఆ రకంగా విద్యారంగంలో చేసే మార్పులు సంఘాలతో ప్రజాస్వామికంగా చర్చించి మీరు ముందుకు వెళ్ళమని చెప్పి పీడీఎఫ్ తరఫున చెప్పాం. అట్లాగే యూనివర్సిటీకి సంబంధించిన సమస్యలు కూడా మరి మంత్రి నారా లోకేష్ చెప్పడం జరిగింది. ఇవన్నీ మీ రకంగా ఫర్దర్ గా కూడా మీతో చర్చించి ముందుకెళ్తానని చెప్పి మంత్రి స్పష్టం చేశారు.